తిరుపతిరావు గారు ఫామ్కి వచ్చాము. అదిగో తిరుపతిరావు గారు, మెయిన్ ఎంట్రన్స్ ఇది. ఎంటర్ అవుతున్నాము.
వనమాల.
ఇప్పుడు చెప్పండి.
శ్రీ రామచంద్ర వనమాల.
శ్రీ రామచంద్ర వనమాల.
వనమాల, అవును. ప్రకృతి సహసిద్ధమైనటువంటి పండ్ల మొక్కలు, పూల మొక్కలు.
ఓకే.
ఇలా ఇవ్వండి. ఇవన్నీ కూర, ఇవి కూర మొక్కలు.
ఇగో కాకరకాయ.
బీరకాయ.
ఇది
పాదులన్నీ ఇలా దీనికి ఎక్కించారు.
రామఫలము, అవి సీతాఫలాలు, అవి అమృతపానీలు, అది అమృతపాని. ఇది కొబ్బరి, ఇది కొబ్బరి,
ఇగో బీర.
బీరకాయ.
బీర, ఇది కాకర, ఇది కాకర, అది సీతాఫలము, అది కొబ్బరి, ఇది కొబ్బరి, ఇది సీతాఫలమే.
రామఫలఫలం ఉంది,
ఇవన్నీ సీతాఫలాలు, కొబ్బరిలే. ఇదంతా చిక్కుడు, ఇదంతా చిక్కుడు.
రామఫలఫలం ఉంది అన్నమాట.
చిక్కుడు.
లోగ తీయు, లోగ తీస్తే బాగుంటుంది. ఇది ఎంత చిక్కుడు. ఇగో ధ్యాన మందిరం ముందర తులసి కోట.
ఓకే, ఇది ధ్యాన మందిరం,
ధ్యాన మందిరం ముందు తులసి కోట. ఇదంతా చిక్కుడు. అది ధ్యాన మందిరం.
తులసి మొక్క బాబు.
అది ఇది స్టోర్, ఇది
స్టోర్ రూమ్.
ఇదంతా ఆనప, ఇదంతా ఆనప, ఇదంతా ఇది హౌస్.
ఆనపకాయ.
హౌస్లోకి వెళ్తామేంటి?
మీ నివాసం.
హౌస్ నివాసం లోపల హౌస్. పొలంలోనే ఇల్లు,
ఇది మళ్ళీ
మొక్కల మధ్యనే ఇల్లు.
ఇల్లు.
ఇదంతా రుద్రాక్షి ప్లస్ తులసి, ఇదంతా రుద్రాక్షి తులసి. అది అంజీర, అంజీర హార్ట్ కంప్లీట్.
అంజీరా.
ఇది వంటగది. ఇప్పుడు ఈ వైపు ఇవన్నీ పారిజాతాలు, గులాబీలు, మల్లెలు, చామంతులు ఈ వైపు.
అది బయటికి వెళ్ళినప్పుడు చూద్దాం. కిచెన్ సింపుల్ పెట్టుకున్నారు. బెడ్రూమ్,
నేను అక్కడ పడుకుంటాను.
అది బాత్రూమ్. బాత్రూమ్ అనేది అదే అదే
ఉండే బోర్ ఇలా పెట్టండి. స్నానం అక్కడ గిన్నెలు అన్ని దోముకున్నాం.
పొలంలోకి వెళ్తున్నాం.
ఇది అంజీర,
అంజీరా మొక్క.
అంజీరా పండ్ల చెట్టు, అంజీరా పండ్ల చెట్టు.
కాసే పళ్ళు
ఇవన్నీ మల్లి మొక్కలు, మల్లి
కాసినాయా?
ఇవే కాసిన
ఉందా ఉందా?
ఈ మల్లి మొక్కలు,
అంజీరా కాసిస్తుంది.
ఉంది.
ఇవన్నీ మల్లి మొక్కలు.
కాస్తే చాలా కాస్తుంది.
ఈ మట్టి ఎంత చక్కగా ఉంది, లోపల తేమ కనిపిస్తుంది.
ఎందరకాలండి. ఇప్పుడు ఈ ప్రకృతి మొక్క వస్తుందా రాదు కదా.
ఈ మధ్య మళ్ళీ వేస్తాను కట్టు, అది
ఎందుకు రాదు? నీరు నీరు పట్టినా ఈ పిల్లక మరి ఇది
ఇది కొత్తపల్లి కొబ్బరి అంటూ,
కొత్తపల్లి కొబ్బరి,
మరి రాదు.
కొత్తపల్లి కొబ్బరి. అది జంబో నేర.
ఇది చూసారా దీంతో ఉందా?
అది
జంబో నారు.
జంబో
దుంప నారు
అవునవును.
నేర, అది సీతాఫలము.
ఇప్పుడు మరి రావతాను.
ఇదన్నమాట దానిమ్మ.
ఇది పైనాపిలా?
దానిమ్మ, ఈ పైనాపిల్ మొక్కలు.
పైనాపిల్, దానిమ్మ,
ఇవన్నీ పైనాపిల్లే.
అది దానిమ్మ.
దానిమ్మ
ఇది బంగినపల్లి.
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 ఒకటి ఆల్రెడీ వస్తుంది.
ఇది కూడా దానిమ్మ.
దానిమ్మ,
ఇది దానిమ్మ.
ఏ చూసావా?
దానిమ్మ.
మరి ఇది కూడా దానిమ్మ.
దానిమ్మ,
ఇవి ఇక్కడ ఇవి అమృతపాణి జాను.
దా నీకు రాకుంటుంది మరి.
అమృతపాణి,
ఇవన్నీ అమృతపాణి. ఇది బొప్పాయి. ఇది
అలవాటు అయిపోయింది.
బొప్ప,
బొప్పాయి, సీతాఫలము, కొబ్బరి, సీతాఫలము ఇలాగ ఇవన్నీ. ఇక్కడికి వచ్చి ఇది రామఫలము, ముద్ద మందార పూల మొక్కలు. ఇవి రామఫలం, ముద్ద మందార, ఇవన్నీ అమృతపాణి. సీతాఫలము, రామఫలము, అమృతపాణి.
అమృతపాణి,
అమృతపాణి. ఇది అమృతపాణి. ఇది నిమ్మ. ఇది నిమ్మ. ఇది రామఫలం.
ఒకటి అయిపోతుంటే పిలకలు పక్క నుంచి వచ్చేస్తుంది.
మళ్ళీ పిల్లలు పడుతుంది వాటిని మళ్ళీ తవ్వుకొని ఉడుచుకుంటూ మళ్ళీ రెడీ పెడతాం.
ఇలా ఈ నిమ్మకి ఇలాగ. ఇది నిమ్మ,
మళ్ళీ విడదీసేయాలా?
ఇది ఇదంతా
అది రామఫలం. ఈ కాకర ఇదంతా కాకరకాయ.
నిమ్మ,
ఇది మట్టి వేసారా ఇందులో?
కాకరకాయ.
దీంతో
ఇది నిమ్మ.
తవ్వాము, అది పట్టిస్తాం కదా.
ఇది ఆనపకాయలా? ఆనపకాయ. ఇది నిమ్మ.
అలాగా
ఇది ఆనప. ఆ కాయలు తీ, ఆ కాయలు, ఆ కాయలు, ఆ కాయలు తీ. ఇది ఎక్కడ ఉన్నాయి? ఈ కాయలు,
ఆనపకాయ.
ఆ కాయలు తీ. ఇది పచ్చిమిర్చి ఇదంతా.
ఇది పచ్చిమిర్చి, అన్నం కూర పెట్టుకుంటామే పచ్చిమిర్చి. ఇవన్నీ
మిరపకాయలు మా ఇంటి దగ్గర 5 రకాలు వేసాం. 5 జాతులు, 5 రకాలు.
నిమ్మ,
ఆ 5 షేపులు కూడా 5.
ఇది నిమ్మ. ఇదనమాట బంగారు తీగ చెరుకు.
ఇదే బంగారు తీగ.
బంగారు తీగ.
చెరుకులో బంగారు తీగ ఉంటుంది గురు,
బంగారు తేగ ఉండదు,
ఇది ఇది పచ్చదనంగా ఉంటుందా కాండం?
చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇది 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 ఇది
ఇది మొక్క, ఇది మొక్క, ఇది
అదే అదే.
ఇది ఇది
మొక్క.
చిన్న రోజు గ్రీన్ గ్రీన్.
ఇది ఇలా ఉంటుంది, ఈ కలర్లో ఉంటుంది బంగారు తీగ.
అలాగే ఉంటుంది, మొత్తం ఉంటుంది, తీయగా ఉంటుంది బంగారు తీగ
చాలా బాగుంటుంది, చాలా తీగ ఉంటుంది. అరకు సైడ్ ఎక్కువ పండుతుంది ఇది.
ఇదనమాట రాంఫలాలు. దానికి బంగారు తీగ చూసి
ఇప్పుడు ఇలా ఇలా మడుతున్న ఈ మొక్కలకి ఏమి ఇబ్బంది ఉండదు కదా?
ఇంకా ఎవరు మాట్లాడరు, ఎందుకు మాడతారు? ఎవరు
మనం నడుస్తున్నాం కదా.
దారి తిన్నగా ఉంది కదా, ఎవరు
అంటే ఎదుగుతుందా అంటున్నాను మన కాలు పాదాలు.
ఏమి అవ్వదు.
దేవుడు ఎవరో మట్టిసారు ఇందాక.
ఇది రామఫలము.
అదే అండి,
ఇది అది ఉసిరి, అది ఉసిరి.
ఉసిరి చెట్టు. అవును, కొండ ఉసిరి.
ఉసిరికి.
బంగారు తీగ. ఇది ఇప్పుడు
ఇప్పుడు ఈ సీతాఫలం మొక్కలన్నీ ఎన్ని నెలలు అయ్యి?
15 నెలల వయసు.
సీతాఫలం మొక్కలా?
సీతాఫలం
అయితే ఓ రెండు సంవత్సరాలు ఆగాలి ఇట్లకి పళ్ళు
వస్తుంది సీజన్ కాసేస్తాయి.
కాసే. ఈ సైజు మొక్కే కాసేస్తుందా?
ఇవి మొన్న కాసాయి.
ఆహా, కాసే ఏంటి?
ఇది నిమ్మ, ఇవన్నీ నిమ్మ.
నిమ్మ ఇంకా చిన్న మొక్కలు. నిమ్మలు ఈ మధ్య చేశారా?
నిమ్మల ఈ మధ్య వేసాం అంతే, ఈ మధ్య అన్ని.
లేదు, నేను 2-3 నెలలు అయిపోయింది. నిమ్మ మొక్కలు అన్నీ బాగున్నాయి.
అదే మునగ,
ఇవి ఎక్కడ బయట నుంచి తెచ్చాను.
మునగ.
ఆయన తెస్తారు, మనమే ఆయన తెస్తారు.
ఏ ఊరు మునగ?
హైబ్రిడ్ మునగ.
ఆహా,
ఆయన తప్పకుండా
ఇంకా ఇక్కడ కూడా చెరుకు ఉడితే నాటుతుంది. ఇది ఇదంతా బంగారు తీగ ఉడితే నాటుతుంది.
ఆహా.
ఇదంతా బంగారు తీగ అంటే ఇవి నాటుతున్నాయి ఈ మొక్కలు.
ఏంటిది బంగారు తీగ అంటే? చెరుకా?
చెరికే.
చెరుకు బంగారు చెరుకు నాటుతుంది.
అయ్యే ఆ మొక్కలు నరికేసి అందులో పెడతాడు, అదే కదా.
వీటికి బాగా నీళ్ళు
అదే మట్టేసి ఇస్తాను. అదిగో
నేను మాట్లాడలేను.
అందించాలేమో కదా.
అందించాలి. ఇదిగో సీతాఫలాలు, ఇవన్నీ సీతాఫలాలు, ఇవన్నీ సీతాఫలాలు.
సీతా
ఇది పచ్చ అనమాట. ఇక్కడ వేసాను పచ్చ అరటి.
పచ్చ అరటి.
ఇది
అరటిపళ్ళు పచ్చగా ఉండేవి.
పచ్చ.
అవునవును,
అవే ఈ మధ్యకాలంలో అమ్మడం మానేశారు.
ఈ మొక్కను చూడు,
విశాఖపట్నం ఎక్కువ అయ్యే ఉండేది ఎక్కువ
అనంతపురం అంతా అవే,
నాకు శాఖ కలపలే చెట్టు
ఇది లక్షణ ఫలం
కానీ ఇప్పుడు లేవు.
కొంచెం బాగా
క్యాన్సర్కి.
ఏమండి
ఇది కొండ వేసి తర్వాత నిలబెడతాను
లక్షణ ఫలం
లక్ష్మణ్ ఫలం. ఇది
నీట్గా వస్తుంది.
క్యాన్సర్కి
ఆకు డిఫరెంట్గా ఉంది.
లక్షణ ఫలం. ఇది నాగపూర్ కమల, నాగపూర్ కమల.
కమలాలు, నాగపూర్ కమల,
ఇది లక్షణ ఫలం.
లక్ష్మణ్ ఫలం.
ఇది క్యాన్సర్, ఈ పండు క్యాన్సర్కి. ఇదంతా తులసి వనము.
ఇవి ఇంకా ఎదగాలేమో, 2 సంవత్సరాలు అయితే కానీ లక్ష్మణ ఫలాలు రావు.
లక్ష్యం వాళ్ళు తర్వాత పచ్చ రంగులో ఉంటుంది.
ఇది పారిజాతం,
పారిజాతం,
బంతి, గులాబీ, చామంతి,
బంతి పూలు,
అలానే మల్లెలు, అయ్యో అంజీరా,
ఇది కదా, ఇదేంటిది పారిజాతం కదా,
మల్లెపూలు, అంజీరా.
అంజీరా, సంపంగి, అన్ని గులాబీలు పువ్వులు.
అవును అంజీరా. ఇది సంపంగి చెట్టా?
మొక్కలే
కాదండి, కమలా.
సంపంగి లేదు, సంపంగి.
ఇది ఇది
ఇదిగో గులాబీలు ఇవన్నీ. ఇది గులాబీ పువ్వు,
పడిపోయింది.
ఇవన్నీ గులాబీలు.
బంతి మొక్క ఇది.
ఇదంతా గులాబీ.
అవును.
ఆ పువ్వు కొట్టి ఇది పారిజాతం. సపోటా
ఆహా, సపోటాలు వచ్చాయా?
సపోటా
చిన్న చెట్టే.
అన్ని బేబీ బేబీ పెద్ద అవుతాయి ఇంకా. ఇది పాత మొక్క అనమాట. ఇది పనుకులు అనమాట. చాలా ఎక్కువ కాపు కాస్తుంది.
ఇది అప్పుడు మీరు స్థలం కొన్నప్పటి నుంచి ఈ చెట్టు అలాగ ఉండిపోయింది.
చాలా పండు మా సొంతదే ఇది.
సొంతదేనా మీది? ఆహా.
ఇది కూడా సపోర్ట్.
ఇది ఏం మామిడి చెట్టు?
పడుకు పడుకు. ఇది సపోర్టే.
సపోర్ట్.
ఇప్పుడు కాపు స్టార్ట్. పుదీనా ఇదంతా
పుదీనా.
పుదీనా, పుదీనా, అమృతపాలు. ఇది ఈ బత్తాయి మొక్కలు.
బత్తాయి, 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 బత్తాయి.
బత్తాయి బత్తాయి ఇవన్నీ బత్తాయి.
ఇది బత్తాయి.
బత్తాయి.
ఇది బత్తాయి.
ఈ మధ్య వంకాయ వేసారా ఏంటి? మొక్క తీసారు.
వేసాను, పోయాయి. ఇది జాంపొలం, ఇది సీతాఫలం.
ఈ మట్టిలో పైనాపిల్ బాగా వస్తుందా కిందనే?
కాదు, పైనాపిల్కి ఇది ఎదిగి కాదు.
మొత్తం పంట అంతా పైనాపిల్ వేసారు నేలంతా.
ఇదిగో పెద్దగా రాదు అది.
ఇదేం చెట్టు అండి? అట్టు
అమృతపాయి.
అమృతపాణి.
అమృతపాణి.
ఎంత అమృతపాయి.
ఆహా.
ఆల్రెడీ కోతకు వస్తుంది అది.
వస్తాను, ఒక్కొక్కటి వస్తుంది.
ఇది వచ్చింది, కలర్ తెలిసిపోతుంది కదా.
ఇదంతా అదేంటి బత్తాయి మొక్కలు, చిక్కుడు, టమాటీలు, కూర మొక్కలు.
టమాటాలు, అవునండి.
ఇది అమృతపాణి. ఇవన్నీ అమృతపాణి. ఇవన్నీ ఈ సీతాఫలం
సంవత్సర ఫలం కదా అది.
సంవత్సరం అయితే కానీ పైన రాదు పైన
ఎక్కువ సీతాఫలాలు ఉన్నాయి,
సీతాఫలాలు ఎక్కువ వేశారు.
ఎక్కువ ఉన్నాయి సీతాఫలాలు ఎక్కువ.
మొక్కలు
ఇది రాంఫలం, ఇది సీతాఫలం, రాంఫలం, ఇది అమృతపాణి. ఇదంతా అమృతపాణి. ఇది రాంఫలం, ఇది సీతాఫలం. ఇది పాతది కొబ్బరి మొక్క. ఇది పూర్వం నుంచి ఉంది.
ఆహా.
20 సంవత్సరాల వయసు గల మొక్క ఇది.
మొదట బాగా ముందుగా నుండి భూమి మీద మొక్క
అగో ఆ కాయలు, అగో కాయలు, 20 సంవత్సరాల వయసు.
పసుపు పసుపు
ఫస్ట్ దీన్ని చూసి వేసాను
కాయలు కాస్త కాయలు కదా
పసుపు కలర్ కొబ్బరికాయ.
స్టైల్ అంటే ఫస్ట్ ఆ స్టైల్కి ఇది వేసాను.
ఎర్రగా వస్తాయి.
దీన్ని చూసి ఇప్పుడు కొబ్బరి మొక్కలు వేసాను.
ఏ మొక్కలు?
కొబ్బరి మొక్కలు 54
దీని నుంచి వచ్చాయి పిలకలు.
నచ్చితే ఏమైంది
ఇలాగ పండుతాయి గ్యారంటీ.
కొబ్బరికాయ
పొలంలో వేస్తే ఇలా పండుతాయి వేసాను.
ఓహా,
తొలి శాంపుల్ ఇది, శాంపుల్ ఈ మొక్క.
ఓకే.
అయితే ఉన్నాయి అని అంటాడు. నేను అంతే అలాగంటారు కానీ తర్వాత అయితే కొబ్బరికాయ రాలే అంటాడు. నేను ఎప్పుడు అలాగే చెప్తాను.
ఎందుకు ఈ కొబ్బరి అది కాసింది ఎందుకు కాయవు? ఆ చెట్టు కాసినప్పుడు అంత చిన్నగా కాయలు వచ్చినప్పుడు మనము అందుకోసం కొబ్బరి మాట వేస్తాను. ఈ మధ్యనే పశువులు ఎరువు వేస్తున్నాం 10 టన్నులు. 10 టన్నులు పశువులు ఎరువు వేసేస్తాం.
ఈ నేల మీద ఈ గడ్డి మొలలేదు ఏంటండి?
గడ్డి రాకుండా నేను ఎప్పుడు గడ్డి రాకూడదు, తెగులు రాకూడదు.
గడ్డి మందు ఏం చల్లుతున్నారా? గడ్డి మందు?
గడ్డి మందు మనకి చెయ్యి మించిపోతే గడ్డి మందు, చిన్న మొలకైతే మాత్రం గొప్ప అదే గొప్పలు తగ్గిస్తాను. అదే
గుప్పులు తవ్వుతున్నారు, దానివల్ల రాదే.
రాదు. ఒకవేళ పదుల మీద పదులు వచ్చి వర్షాలు ఎక్కువైపోయి గడ్డి బలిసిస్తే అప్పుడు ఉపయోగిస్తాం. ఇది జాదు. ఇప్పుడు 2 సార్లు తినేసాం పళ్ళు, 2 సార్లు పళ్ళు తినేసాం.
జామ చెట్టు పెద్దదే వచ్చింది.
ఇంకో పచ్చడి పచ్చడి ఇది జాలు.
ఇదేం మామిడి మొక్క అండి? ఇది పాత మొక్కలా ఉంది, బంగినపల్లి.
అది బంగినపల్లి. బంగినపల్లి బొప్పాయి ఎంతో ఉన్నాయి బొప్పాయి.
ఇప్పుడు మీరు వాడుకుంటున్న నీళ్ళు ఇటు వచ్చేస్తాయా?
వాడికి నీళ్ళు దూరంగా పెట్టారు, ఇంటికి ఎఫెక్ట్ లేకుండా, దోమలు గట్ల లేకుండా. ఇవన్నీ బొప్పాయి మొక్కలు అన్నమాట. ఇవి బొప్పాయి మొక్కలు
బొప్పాయి మొక్కలు అన్నీ చిన్నవి ఉన్నాయి, పెద్దవి అవ్వలేదా?
మొన్న ఇప్పుడు వస్తాను.
ఈ మధ్య చేశారా? ఈ నాటు బొప్పాయికాయ మొక్కలు ఏమి వేయలేదా?
నాటుకాయ ఇవి నాటు వైపు
మరి అవి చచ్చిపోవు కదా, అలా పంట ఇస్తూనే ఉంటాయి కదా.
ఈ మధ్య వేసి స్టార్ట్ అవుతాయి
ఈ మధ్య చేశారా? ఎందుకంటే నేను చూశాను ఇంతకుముందు, బాగా ఏపుగా పొడుగ్గా ఎదుగుతాయి.
చిన్న. ఓకే. అవునా, ఎంత స్టార్ట్ చేస్తాను ఇంకా
ఫలాలు ఇచ్చిన తర్వాత మళ్ళీ అది కట్ అయిపోయి మళ్ళీ పక్క నుంచి చిగురులు వచ్చేస్తాయి.
అన్ని బేబీలు, అన్ని బేబీ మొక్కలు అనమాట.
నాటువి. ఇది
స్టార్ట్ చేశారు అంతే. స్టార్ట్ చేసి అలా డెవలప్ అవుతుంది.
ఇప్పుడు ఒక మొక్క పిలక ఇది అరటి ఒకటి ఏపుగా ఎదుగుతున్నప్పుడు
పిల్లల్ని మనం ఉంచుకోవచ్చు.
ఇవన్నీ కట్ చేసేస్తారా పిలకలు?
అప్పుడు ఇది పంటకు వచ్చే వరకు కట్ చేస్తాం.
ఇది కాపు కాసేంత వరకు కట్ చేయడమే.
కాపు కట్ అది గెల తీసిన తర్వాత ఈ పిల్లల్ని ఇంకొక ఉడుచుకుంటాం.
అయితే ఈ గెల తీసిన తర్వాత ఒక పిల్లని వదిలేయాలా?
ఒకటి ఒగ్గుతాం, మిగతా ఫీల్డ్.
ఒకటి వదిలేయాలి.
ఒక్క పిల్లకు ఉంచుతాం, ఎక్కువ ఉంచాం.
ఇది సీతాఫలం 15 నెలల వయసు.
అదే అదే.
అది దాని వయసు 15 నెలలు.
15.
ఇది బొప్పాయి మొక్కలు ఇక్కడ వేసింది నాటుగా. మా అమ్మ దేశవాడు ఇవన్నీ దేశవాడి మొక్కలు
అవునండి, అర్థమైంది. ఆ కాండం అది బాగుంది ఆకు.
పిల్లలు ఇంకా అది ఇక్కడ అనమాట. ఇది ఇక్కడ వేసినటువంటి వ్యవసాయము, ఇక్కడ వేసినటువంటి పంటలు. ఈ మొక్క కొంచెం ఫీల్డ్ అయ్యింది, డెవలప్ అవ్వకుంటుంది.
ఏంటి మొక్క? నిమ్మ బత్తాయి చేస్తే
బత్తాయి ఇది డెవలప్ అవ్వలే బిందాలు.
బత్తాయి మొక్క
అది
అంటే నీడ తగిలేస్తుంది అంటారు.
బాబు, దీనికి గుండ ఒకసారి వేయాలి.
గుండు.
బత్తాయి మొక్క గుండ వేయాలి గట్టిగా, అందరూ వేస్తారు.
కొద్దిగా డెవలప్ అవ్వలే. అలాగా మళ్ళీ కూర మొక్కలు తీసుకు
ఇదేంటిది
ఓయ్ రాని రా, ఇటు రా, నాకడ రావా?
ఇది? ఇదేంటిది?
రాదది, రమ్మని రా, పుట్టుకుంటాను
అదా కూర.
కూర తినేదా?
రాదా.
ధ్యాన మందిరం తీద్దు, ఇది తీద్దురా 100 ఇది అలా అలా అలాగే ఇలాగే తయారు చేశారు, సేమ్ ఇలాగే తయారు చేశారు.
ఇవే గోళంతో సహా 40 మొక్కలు తయారు చేశారా? పెద్ద గోళాలా చిన్న గోళాలు?
ఈ గోలే
అమ్మో, ఇన్ని గోళాలు వెళ్ళాయా?
ఒక వ్యాన్కి ఇచ్చాను. ఇది కలకత్తా చామంతి,
చామంతి, కలకత్తా చామంతి,
అది కడియం గులాబీ.
గులాబీ.
ఇది అభ్యాసీలు పంచమని బొబ్బులు అప్పు చెప్పాను. 40 మొక్కలు, కసిలు కాదు, 40 మొక్కలు అభ్యాసీలు పంచమని.
ధ్యాన మందిరం. ధ్యాన మందిరం ఎదురుకుంటే తులసి కోట, తులసి మొక్కలు.
ఇది తులసి, లక్ష్మీ తులసి.
మా తాబేలు తీసుకొస్తే శుభ్రం తిరిగేస్తాడు ఇదంతా.
ఇది
రాదు వెనక్కి, ఎక్కడ కన్నం పెట్టుకుని రాదు.
కన్నం పెట్టుకుని చూడిపోతాయి.
మన ధ్యాన మందిరం.
ధ్యాన మందిరం.
ఇది ఇద్దరం ప్రస్తుతానికి బాబుజీ నేను ఇద్దరం ఉంటాను అక్కడ. తర్వాత అనమాట ఆయన ఎవరినైనా తయారు చేయాలి అభ్యాసి. మనం తయారు చేస్తే మనం సభ్యులు తయారు చేయగలం, అభ్యాసి తయారు చేయలేం.
కింద కనబడుతుంది.
అదే ఈ కిందనే ముందు కర్రలు పాతారు, గొట్టాలు పేసి గ్రానైట్ పలక వేస్తారు, అటు గ్రానైట్ పలకలు వేస్తారు, మధ్యలో మొత్తం మట్టి
సేమ్ అలాగే
మట్టి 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 గచ్చు వేసిన తర్వాత మొత్తం గచ్చు.
వేస్తారు. ఈ గచ్చు ఈ మట్టి వేసిన తర్వాత కన్నాలు పెట్టారు అన్నారు.
పెట్టేసి గచ్చు చేసాము. ఇప్పుడు గచ్చు అయిన తర్వాత ఇప్పుడు ఈ బయటికి రాకుండా ఉన్నాయి, లోపలికి వెళ్ళకుండా మట్టి అలా నిలబడిపోయినాయి. భూమిలో పాతలు అవి. నీ భూమి మీద పెట్టేసి చేస్తాను.
సపోర్ట్ చేస్తున్నారు.
ఇంత పక్క పడకుండా పెట్టి సపోర్ట్ ఇచ్చాను.
కాదు, ఎలుకలు ఏం లేవా మీ పొలంలో?
అక్కడక్కడ ఉన్నాయి. ఇవి ధాన్యం తినడానికి ధాన్యం పెడతాం కదా బియ్యము.
ఎలుకలు వచ్చి కన్నాలు పెట్టుకొని కింద నుంచి వెళ్ళిపోతాయేమో.
దీంట్లో ప్లేట్లు ఉన్నాయి తినడానికి వస్తే మా దినుసులు తినడానికి వస్తాయి కానీ
ఈ మట్టి కింద లోపల దాక్కుంటాయి కదా, రాళ్ళు లేవు కాబట్టి ఇంకా దూరమే.
ఆ లోపల ఉండవు. అందరూ రేటు ఉండవు. ఒకవేళ దూరితే ఇది మా తిన్నవి అవి వచ్చి తింటే తినాలి కానీ పెద్దగా ఎట్లా రావు. ఎప్పుడో ఒకటో రెండు వస్తాయి.
ధాన్యం మీరు పండించినవా లేకపోతే పొలం?
పొలంలో పండించినవి రెండేసి ప్యాకెట్లో ఆడించుకుంటే ఒక సంవత్సరం కూడా సరిపోతుంది.
ఏం రైస్ అది పండించారు?
ఇది ఆర్జీలు ఆర్జీలు సున్నితంగా అరిగిపోతుంది.
ఆహా.